బ్లూ తీసేయండి. తీసేసిన, అందుకే మెసేజ్ చేయమన్నా. పంతులన్న టుడే స్పెషల్ ఏంటి అన్న అంటుంది. మస్తానన్న ఆమె సెలబ్రిటీ చూడదు అంటున్నాడు మన మస్తానన్న. ఆ, సునీత చెల్లెమ్మ జై శ్రీరామ్ అంటున్నారు. పంతులన్న జ్ఞానేంద్ర అన్న నవ్వుతున్నారు. పంతులన్న స్పెషల్ ఏంటి?
చాలు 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 హీరో గారు చాలండి. సరే సరే ఇంకా ఆల్ మరి ఆ రామ్ గారు ఎలా తీసుకోవా?
ఏం లేదు పంతులమ్మ.
Thank you.
Thank you, thank you Pantulamma.
ఉండాలనే ఉంది కానీ టూ లో ఉంది ఛార్జింగ్, నుంచి లైవ్ పెట్టాలి అందుకని.
Thank you, thank you, thank you మా, thank you, thank you.
విసిగిచ్చుంటే ఏమనుకోకండి, మిమ్మల్ని మాట్లాడే టైం కన్నా మేము మాట్లాడాం.
Sharma గారు జై శ్రీరామ్. Thank you, thank you, thank you. చాలా time నా నేను లేను, నేనే లేను, మీరే ఉన్నారు ఈ రోజు లైవ్ లో.
Thank you so much for all support అండి.
Thank you very much Pantulamma.
Thank you so much అండి. మనందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thanks a lot all. Thank you, bye.
Thank you bye. Sharma గారు thank you. చెల్లెమ్మ ఎందుకు చేయమన్నా అంటే ఇందాక బ్లూ ఉంది కదా, ఒక్కసారి గ్రీన్ లో చూద్దామని చేయమన్నా అన్నమాట. Anyway thank you, thank you. తప్పకుండా వస్తా మా జ్యోతి, వచ్చేస్తా వచ్చేస్తా మా జ్యోతి వచ్చేస్తా. ఫ్రైడ్ రైస్ చేసా, వచ్చే వచ్చేస్తా. ఆవకాయ చట్నీ అయినా చాలు, అలా ఏమి లేదు. అండ్ బుజ్జి తల్లి హాయ్ మా బుజ్జి తల్లి, thank you మా బుజ్జి తల్లి. Welcome to live. జై శ్రీరామ్. బాయ్ మా శ్రీదేవి, బాయ్. జై శ్రీరామ్ మా సుజన, స్వాగతం. Thank you, thank you.
సడెన్‌గా చూసి షాకయ్యా. అది మీదా ఛానెల్ వేరే వాళ్ళదా నాకర్థం కాలే.
Jyothi రా బంగారం. ఆ, నేను కూడా ఇంత ప్రభంజనం సృష్టిస్తుంది అనుకోలేదు మా.
అరే! ఏంది చెప్పలేదు ఈ మనిషి అని నేను ఆలోచిస్తూ, ఆలోచిస్తూ ఉన్నా. అప్పుడు తెలిసింది మీదిప్పుడే అయిందని తెలిసి.
త్రీ త్రీ కేకే చేసిన, మూడు వేల నలభై తొమ్మిది ఉండే చేసేసిన ఇంకా.
అవునా?
ఆ, బుజ్జి welcome మా బుజ్జి తల్లి, స్వాగతం. Thank you బుజ్జి తల్లి.
mini monetisation అయిందా?
ఆ, వామ్మో వామ్మో అంటున్నాడు మన మస్తానన్న.
పోన్లే ఎనీవే. అయిపోయింది. జూన్ అనుకున్నాం. జూన్ జూన్ అయి జూన్ అనుకున్నాం.
మిస్ అయిందమ్మా కామెంట్ పోయిందా?
జూన్‌లో అయిపోయింది అంటున్నా.
ఒక్క నిమిషం అమ్మా, ఎక్కడ పోయింది కామెంట్? సరే అండి అన్నయ్య, మరి మటన్ బిర్యానీ పెట్టలేదనుకో మీ బావ మానిటైజేషన్ అయిందని నాకు అన్నం పెట్టలేదా అంటాడు. మళ్ళీ లేదంటే శశికళ దగ్గరికి పోతాను అంటాడు. బావ శశికళ దగ్గరికి రానవసరం లేదు, బావ దగ్గరికి శశికళను పంపించేస్తాం. నువ్వు మటన్ బిర్యానీ వండు చెల్లెమ్మ, వండు. Thank you మా బుజ్జి తల్లి, thank you. చూడలేదు మా సునీత చెల్లెమ్మ మెసేజ్ చూడలేదు, ఇప్పుడు చూసా.
ఇంతకీ వదినమ్మ ఏం చేస్తుంది స్పెషల్ చెప్పండి? వస్తున్నాం ఇంటికి అందరం భోజనానికి.
రామన్న ఎవరు తను? ఆ పక్కన ఒక్క నిమిషం మా, ఎక్కడో ఛానల్ ఎక్కడ వెళ్ళిపోయింది? సుజన ఇందాక మెసేజ్ చేసినావు కదమ్మా.
అన్న పెట్టానన్నా. మీరే పట్టించుకోవట్లే. ఎక్కువ మెసేజ్‌లు అయిపోయినాయి కదా ఈరోజు.
ఉమ్. కింద పిన్ చేసిన ఆమె హైదరాబాద్ సెలబ్రిటీ శ్రీదేవి గారు అంటున్నారు.
పరిగెడతా ఉన్నాయి.
ఆవకాయ వేడి చేసి తిందాం రా అన్న. తప్పకుండా తప్పకుండా తిందాం. నిన్న ఆవకాయ వేడి చేసుకొని తిన్నా నేను. చలి అన్నంలో వేడి ఆవకాయ ఎవరైనా తింటారా అట్లా ఆవకాయ వేడి చేసుకొని?
ఎలా ఉన్నాను చూడండి నా అవతారం ఈరోజు. హాయ్ హాయ్ అండి.
నైట్ నైట్ ఎంతసేపు అయింది మా?
తెలంగాణ పంతులు గారు. హాయ్ హాయ్ నమస్తే.
నైట్ ఎంతసేపు అయింది?
కాదు వదినమ్మ ఏం చేస్తున్నారు స్పెషల్ చెప్పండి ఈరోజు?
స్పెషల్ ఏం లేదు ఈరోజు.
అదే అలా అలా లేకపోతే ఎలా అందరం భోజనానికి వస్తున్నామంటుంటే.
రోజు స్పెషలు. ఈరోజు ఈరోజు కడుపు మార్చుకొనుంటే అదే స్పెషల్.
అలా ఏం కాదు. మేము భోజనానికి వస్తామంటే మీరు ఆ ఉపవాసం అంటారేంటి?
రేపు. రేపు ఈరోజు గురువారము ఎలా తింటాం?
మాకు గురువారాలు లేవు.
వండినప్పుడు పెట్టాలి.
మీరు తినకపోతే మాకు పెట్టొచ్చు.
మీరొచ్చేయండి. మీరొచ్చండే, వచ్చేత్తే అయిపోతుంది.
జై శ్రీరామ్ పంతులన్న గారు.
ఆ! అంటున్నారు మస్తానన్న. అవునా మస్తానన్న?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ పంతులన్న అంటే మంచిదండి.
అవునా మస్తానన్న? హలో మస్తాన్ గారు.
సురజన sir.
Hi hi. Party ఇవ్వండి Mastan గారు.
Hyderabad celebrity.
మా Ramanna channel monetisation అయిపోయింది. పార్టీ పార్టీ మస్తాన్ గారు.
సంతోషం. నిజంగా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు మా. నిజంగా ఎక్స్‌పెక్ట్ చేయలేదన్నమాట.
అసలు నిజంగా చూ చూసారా మా మొహం మీ మొహం మీ మొహం వెలగడం అందరికి అందరికి కామనే.
అంటే
కానీ మా మొహాలు కూడా వెలిగిపోతున్నాయి చూసారా?
నిజంగా. అంటే వాచ్ అవర్ వచ్చింది అది తెలుసు.
సడెన్‌గా షాకింగ్ ఇదేంట్రా?
వాచ్ అవర్ వచ్చింది.
నేను సూ నేను టుగెదర్ లైవ్ పెట్టారేమో అనుకున్నా.
తెలుసు. కానీ
కిందన చూస్తే సూ super chat కిందన కనిపించింది.
ఈ రేంజ్‌లో బాంబులు పేలుతాయి అనుకోలేదన్నమాట. Very happy.
ఇదేంటి రామన్న లైవ్‌లో తను జాయిన్ అయిందా? తన లైవ్‌లో మీరు జాయిన్ అయ్యారు? నాకసలు ఫస్ట్ అర్థం కాలేదు. స్ట్రైక్ అవ్వలే. పైన చూస్తే రామన్నదే ఉంది. ఎప్పుడయింది చెప్పలేదు అని. మీ గురించే చెప్తున్నా పైన చదవండి. ఏంటి మస్తాన్ గారు ఏం చెప్పారన్నా?
అవును. నైస్, నైస్, నైస్ అంటుంది చెల్లెమ్మ. ఆ! అంటున్నాడు మన మస్తాన్. ఆమె హైదరాబాద్ సెలబ్రిటీ అంటున్నారు. అంతే కాదండి, మీ అందరి ఆదరాభిమానాలతో కడుపు నిండిపోయింది అయ్యి అంటున్నారు పంతులన్న. జ్ఞానేంద్రన్న నవ్వుతున్నాడు. నీ గురించే చెప్తున్నాను, పైన చదవండి. ఇంతకీ ఎవరబ్బా అంటున్నారు నారాయణరావు అన్న. నారాయణరావు అన్న తెలుసా?
నేనా అండి?
ఆ! నారాయణరావు అన్న తెలుసా? నారాయణరావు అన్న తెలుసా? చెప్ కింద పిన్ చేసిన ఛానల్ అన్న సుజన, నువ్వు వెళ్ళేస్తావు అనుకుంటా.
హ్మ్. ఇప్పుడైతే షార్ట్స్ వస్తా ఉంటాయన్నమాట. దొరగారి. ఇప్పటివరకు ఒక రేంజ్‌లో వచ్చినాయి. ఇప్పుడు.